Hi friends, welcome to Jeevadhara Herbal Products. Friends, ఇప్పుడు ఉన్న ప్రజెంట్ పరిస్థితుల్లో చాలామందికి వైట్ హెయిర్స్ అనేవి కామన్గా మనం కనిపిస్తూ ఉంటాయి. అలాగే వైట్ హెయిర్స్ అని కాకుండా రెడ్ కలర్లో రావడము, లేదంటే హెరిడిటరీ ప్రాబ్లం వల్ల రావడము, ఇలా చాలామంది మనం వైట్ హెయిర్స్ సమస్యలతో బాధపడేవారు చాలామంది ఉన్నారు. మరి ఈ వైట్ హెయిర్ని మనం సింపుల్గా ఎలా బ్లాక్గా మార్చుకోవాలి అంటే నేను ఈరోజు మంచి ఆయిల్ అనేది మీకు చూపించబోతున్నానండి. అదేంటంటే మీరు ఇంట్లో ప్రిపేర్ చేసుకొని ఒక వా వారం నుంచి దాదాపు ఒక నెల రోజుల పాటు కంటిన్యూస్గా వాడండి. దీన్ని వాడటం వల్ల మీకు హెరిడిటరీ ప్రాబ్లం ఉన్నా, లేదంటే ఫుడ్ డెఫిషియన్సీ, ప్రోటీన్ డెఫిషియన్సీ ఏదైనా సమస్యలతో ఉన్నవారు కానీ, అలాగే నార్మల్గా చిన్న పిల్లలు ఇప్పుడు నార్మల్గా పోషకాహారం తీసుకోలేకపోవడము, లేదంటే ప్రోటీన్ ఫుడ్ మనం పెట్టినా కూడా ఈవెన్ అంటే మనం నార్మల్గా బాదాం, కాజు అలాంటివి తినలేకపోవడం కూడా ఆ దానివల్ల కూడా ఇలాంటి సమస్యలు పిల్లల్లో మనం చూస్తూ ఉంటాము. సో అలాంటి వారికి ఈ ఆయిల్ మనం రెగ్యులర్గా వాడుతూ మీరు ప్రోటీన్ ఫుడ్ అనేది కొంచెం అందజేస్తూ ఉండండి. మరి సింపుల్గా మనం ఈ ఆయిల్ని ఎలా చేసుకోవాలి అంటే, మీరు ఇప్పుడు ప్రజెంట్ ఉన్న మనకు సిచ్యువేషన్లలో మార్కెట్లో దొరికే ప్రోడక్ట్స్ ఏంటి అంటే ఆనియన్కి సంబంధించిన హెయిర్ ఆయిల్, అలాగే ఆనియన్ షాంపూస్ అనేవి మీరు వింటూ ఉంటారు, చూస్తూ ఉంటారు ప్రోడక్ట్స్ అనేవి. మరి ఈ ఆనియన్ వల్ల మనకి హెయిర్కి ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి అంటే చూడండి, మనం జనరల్గా ఆనియన్ కట్ చేసేటప్పుడు కళ్ళలోంచి వాటర్ వచ్చేవి మనం అందరికీ కామన్గా కళ్ళలోంచి వాటర్ అనేవి వస్తుంటాయి. మరి ఎందుకు వస్తుంటాయండి? ఎందుకంటే మనకు ఆనియన్, ఈ ఆనియన్లో సల్ఫర్ ఎక్కువగా అంటే పుష్కలంగా సల్ఫర్ అనేది ఉంటుంది. ఈ సల్ఫర్ మనకి హెయిర్కి ఎలా యూజ్ అవుతుంది అంటే మనకి హెయిర్ ఫాలికల్స్ ఏవైతే ఉంటాయో దాన్ని రీగ్రోత్ రావడానికి ఈ సల్ఫర్ అనేది బాగా ఉపయోగపడుతుందండి. అంతేకాకుండా మనకు వైట్ హెయిర్ ఏదైతే ఉంటుందో దాన్ని బ్లాక్గా మార్చడానికి, అలాగే డాండ్రఫ్ రిమూవ్ చేయడానికి, ఈ ఇలా చాలా హెయిర్ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉంటాయో దానికి ఈ ఆనియన్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. మరి కొంతమంది జనరల్గా ఆనియన్ని పేస్ట్ చేసి దాన్ని రసం తీసుకొని హెయిర్కి అప్లై చేస్తూ ఉంటారు. మరి ఈ ఆనియన్ మనం పేస్ట్ అప్లై చేస్తుంటే ఒక రకమైన స్మెల్ అనేది వస్తుందండి. ఎందుకంటే మనం ఎక్కువసేపు మనం పెట్టుకోలేకపోతాము. సో అలాంటి వారు ఇలా ఆనియన్తో ఆయిల్ చేసుకొని మీరు వాడటం వల్ల మంచి రిజల్ట్స్ అనేవి మీకు కనిపిస్తాయండి. ఎక్కువ లాంగ్గా వాడాల్సిన అవసరం లేదు, చాలా ఏళ్ళ పాటు వాడాల్సిన పని లేకుండా మీరు ఒక వన్ మంత్లోనే దాని రిజల్ట్ అనేది చూసుకు చూస్తూ ఉంటారు. మరి దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి, దీన్ని ఎలా తయారు చేయాలి అనేది నేను చెప్పబోతున్నాను ఇప్పుడు. దీనికి కావాల్సినవి మనకు ఆనియన్స్ అండి. ఈ చిన్న చిన్న బేబీ ఆనియన్స్ అనేవి తీసుకున్నాను. ఒకవేళ మీ దగ్గర బేబీ ఆనియన్స్ లేకపోతే పెద్ద ఆనియన్ అయినా పర్లేదు, మీరు కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి.
అలాగే ఇవి మనకు గోరింట సీడ్స్ అంటే మెహందీ సీడ్స్ అంటారు కదా, ఈ మెహందీ సీడ్స్ మనకు జుట్టు నల్లగా అవ్వడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే న్యాచురల్ బ్లాక్ కలర్లోకి తీసుకొని వస్తుందండి ఈ గోరింట సీడ్స్ అనేవి. మీకు పచ్చి గోరింట సీడ్స్ అంటే మెహందీ మనకు చెట్లు కనిపిస్తే దానికి గోరింట విత్తనాలు అనేవి కనిపిస్తుంటాయి కదా, ఆ సీడ్స్ అయినా మీరు తీసుకోవచ్చు. ఇలా డ్రైగా లేకపోతే కనుక వాటిని కూడా మీరు వాడుకోవచ్చు. ఇది మనకు అందరికీ తెలిసిందే ఇండిగో అండి. మనం ఇండిగో నీలి ఆకును చూస్తుంటాం కదా, ఆ నీలి ఆకు నేను రా మెటీరియల్ తీసుకున్నాను. ఎందుకంటే మనకు పౌడర్ కంటే ఈ రా మెటీరియల్ చాలా బాగా యూజ్ అవుతుంది. సో అందుకే నేను ఈ రా మెటీరియల్ అనేది తీసుకున్నాను. నీలి ఆకు అండి ఇది. అంతేకాకుండా కర్రీ లీవ్స్, కర్రీ లీవ్స్ మీరు ప్రతిదీ హెయిర్కి సంబంధించిన ఏది మీరు వాడుకున్నా కూడా ఈ కర్రీ లీవ్స్ అనేవి వాడండి అండి. ఎందుకంటే న్యాచురల్ బ్లాక్ కలర్ రావడానికి ఇందులో ఐరన్ పుష్కలంగా ఉంటుంది మనకు. కాబట్టి ఐరన్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళైనా కూడా ఇది రెగ్యులర్గా మీరు వాడుతూ ఉంటే, అంటే ఇంటేక్ తీసుకోవడం వల్ల అండ్ బయటికి వాడుకోవడం వల్ల కూడా మీకు చాలా బాగా మంచి బెనిఫిట్స్ ఉంటాయి హెయిర్కి సంబంధించినవి. సో అలాగే ఒక కప్పు నేను కర్రీ లీవ్స్ తీసుకున్నాను. అంతేకాకుండా కోకోనట్ ఆయిల్ అండి. కోకోనట్ ఆయిల్ పావు లీటర్ తీసుకున్నానండి. ఇది హాఫ్ లీటర్కి సంబంధించిన మగ్గు, నేను పావు లీటర్ వరకు తీసుకున్నాను. సో ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలి అనేది చూద్దాము. ఈ పావు లీటర్ ఆయిల్ నేను కడాయిలో పోసేస్తున్నాను. గోరింట సీడ్స్ మనం ఇప్పుడు ఇందులో అన్ని ఇంగ్రీడియంట్స్ వేసాం కదండి. ఇది మొత్తం బాయిల్డ్ అయిపోయి మొత్తం నూనె మాత్రమే మనకు మిగిలేంత వరకు చిన్నగా మంట చిన్న మంట పైన పెట్టి బాగా మరిగించాలి ఆయిల్ అనేది. మీకు నేను ఇప్పుడు ఈ ఆయిల్లో చెప్పినవి ఫోర్ ఇంగ్రీడియంట్స్ మాత్రమే అండి. మీకు అందరికీ తెలిసిన విషయం ఏంటంటే నార్మల్గా మనకు జీవధార హెర్బల్ ప్రోడక్ట్స్లలో black hair oil అని చెప్పేసి నేను అందిస్తున్నాను చాలా ఇయర్స్ నుండి. ఇప్పుడు చాలామంది వాడుతున్నారు కస్టమర్స్. సో మంచి బెనిఫిట్స్ కూడా ఉన్నాయండి దీంతోని. మనకేంటంటే రెగ్యులర్గా వైట్ హెయిర్ ఉన్న వాళ్ళకి ఒక త్రీ మంత్స్ నార్మల్గా ఒక త్రీ మంత్స్ వరకు ఈ ఆయిల్ అనేది కంటిన్యూ చేసుకుంటే కనుక మీకు వైట్ హెయిర్ ఏదైతే ఉంటుందో అది కంప్లీట్గా బ్లాక్ కలర్లోకి రావడమే కాకుండా రూట్స్ నుండి కూడా మీకు బ్లాక్ కలర్లో పెరిగ పెరగడం జరిగింది. ఇప్పటికి చాలామంది వాడుతున్నారు. ఇది హాఫ్ లీటర్ బాటిల్ అండి.
ఇందులో మనకు హండ్రెడ్ ఎంఎల్ బాటిల్ కూడా అవైలబుల్గా ఉంది. ఒకవేళ మీరు చిన్న బాటిల్ యూస్ చేసిన తర్వాత ఈ పెద్ద బాటిల్ అయినా లార్జ్ బాటిల్ అయినా తీసుకొని వాడొచ్చు. ఒక్క బాటిల్ వచ్చేసి మీకు నార్మల్గా త్రీ టు ఫోర్ మంత్స్ వరకు ఈ బాటిల్ అనేది వస్తుందండి. కాబట్టి మీరు ఒక్క బాటిల్లోనే మీకు కావాల్సింది ఏంటంటే మనకు నార్మల్గా బ్లాక్ హెయిర్ అనేది కంప్లీట్గా పర్మనెంట్ హెయిర్ అనేది చూడడం జరుగుతుంది. సో ఇందులో మనకు వచ్చే ఇంగ్రీడియంట్స్ ఏంటంటే దాదాపుగా పద్దెనిమిది రకాల ఇంగ్రీడియంట్స్ అనేది నేను వేసి చేస్తానండి. ఈవెన్ ఆనియన్స్ కూడా ఇందులో ఉంటుంది. అలాగే నేను ఏంటంటే సింపుల్గా చెప్పాలి కాబట్టి నేను ఈ ఫోర్ ఇంగ్రీడియంట్స్తో చెప్తున్నాను. మీరు ఈ ఫోర్ ఇంగ్రీడియంట్స్తో కూడా ట్రై చేయొచ్చు. ఒకవేళ ఇంకా మంచి బెటర్ రిజల్ట్స్ కావాలి అనేవారు ఇది తీసుకోండి. ఎందుకంటే నేను కంప్లీట్ ఇందులో ఏవేవైతే ఇంగ్రీడియంట్స్ వేస్తున్నానో అన్నీ వేసి చెప్పలేను, ఎందుకంటే కొన్ని హైడ్ చేయాల్సి వస్తుంది. కాబట్టి నేను సింపుల్గా చూపిస్తున్నాను మీకు. ఇది ఇప్పుడు అయిపోయిందండి. ఎందుకంటే మనకు నార్మల్గా ఈ పొగలు అనేవి వస్తున్నాయి కదా, సో ఈ పొగలు అనేవి వస్తున్నాయంటే ఆయిల్ కంప్లీట్ అయిపోయింది, రెడీ అయిపోయిందండి. ఇంకా ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నాను నేను. దీన్ని ఫిల్టర్ చేద్దాం. ఆయిల్ రెడీ అయిపోయిందండి. కలర్ చూసారు కదా.
Natural black hair oil మీరు ప్రతిరోజు దీన్ని వాడితే కనుక మీకు వైట్ హెయిర్ అనేది తొందరలోనే, అతి తొందరలో మీకు బ్లాక్ హెయిర్గా మారిపోతుందండి. సో ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.